జై తెలంగాణ అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, రైట్ అన్న. నిన్న కేసీఆర్ గారు బర్త్డే పోయిరు, ఎట్లా జరిగినాయి సెలబ్రేషన్స్?
చాలా అసలు మేము ఊహించిన దానికంటే, అనుకున్న దానికంటే మేము నిజంగా కూడా ఇంతమంది వస్తారని మేము అనుకోలేం. మొత్తం గేటు ముందట నుంచి మెయిన్ రోడ్ వరకు బారులు తీరిపోయిండ్రు. ఎట్లయినా చేసి కేసీఆర్ని కలవాలని. అసలు అంటే ఎవరిని కలవరనే ఇన్ఫర్మేషనే ఉంది. జనరల్గా కేసీఆర్ గారు బర్త్డేలకు ఇట్లా కలుసుడు అనేది మొదటి నుంచి కూడా తనకు పెద్దగా ఇష్టం ఉండదు. కానీ జనాలు నిన్న కేసీఆర్ని గారు కలవాలి, ఒక్కసారి చూడాలి, ఒక్కసారి ఫోటో దిగాలి అనేటువంటి వాళ్ళు వేలల్లో వచ్చిండ్రు. వేలల్లో వచ్చి ఒక దశలా మేము కంట్రోల్ చేయలేకపోయినాం. అసలు గేట్లు ఒక్కసారి ఇట్లా తీయగానే ఒక్కసారి ఒక రెండు మూడు వేల మంది లోపలికి వచ్చేసిండ్రు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒకటేసారి మూడు నాలుగు వేల మందిని కంట్రోల్ చేయలేం కదా.
అవును,
మూడు నాలుగు వేల మంది ఒక్కటేసారి లోపలికి వచ్చేసరికి మాకు కూడా కొద్దిగా ఇబ్బంది అయిపోయింది. రెండోది ఏంటంటే డైనింగ్ హాలు ఇవన్నీ కూడా హాల్ అంతా నిండిపోయింది. అయినా కూడా కేసీఆర్ గారు చాలా ఓపికగా, చాలా పేషెన్స్గా ప్రతి ఒక్కరిని కలిసి రాత్రి పదిన్నర వరకు రాత్రి పదిన్నర వరకు కలిసి అందరితోని సెల్ ఫోటోలు దిగి పంపించారు.